Hey guys, good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. డే వన్ ఇన్ హవాయి అనమాట. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. Seize my outfit. Okay, ఇప్పుడైతే కనుక రెడీ అయిపోయాము అందరము. ఇంకా ఈరోజు ఏమేమి చేస్తాము అవన్నీ నేను మీకు చూపించాలి అనుకుంటున్నాను. చూడడానికి మీరు రెడీయా? చలో. అండ్ మీకు ఒక సర్ప్రైజ్ ఎవరు చూపిస్తాను రండి. జాయింట్ రూమ్ అనమాట. ఇలా వచ్చేస్తే
హా,
చెప్పు. హాయ్.
ఎలా ఉన్నా?
Are you ready for Hawaii? Yeah!
Super, ready అయిపోయామన్నమాట.
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా లేచి లొకేషన్స్ చూడ్డానికి వెళ్తే చాలా బాగుంటుంది అన్నమాట. మాకు జెట్ లాగ్ ఉండడం వల్ల ఫస్ట్ డే అయితే నైన్ టు నైన్ థర్టీ ఆ టైం పట్టింది బయటికి రావడానికి. ఇంక అందరం రెడీ అయ్యేసి కిందికి వచ్చేసామన్నమాట. కార్ పార్కింగ్ దగ్గర నుంచి వెనకల చూస్తే లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, హోటల్ వెనకలే అసలు ఆ వాటరు, చెట్లు, వెదర్ అయితే చాలా బాగుంది. అండ్ మేమైతే టూ రెంటల్ కార్స్ తీసుకున్నాము. ఒకటి ఏంటంటే ఓపెన్ రూఫ్ ఉండే కార్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఎస్యూవి తీసుకున్నాము. ఫైవ్ మెంబర్స్ కాబట్టి కొంచెం ఒకే కార్లో సెట్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి, అండ్ మోర్ ఓవర్ లొకేషన్స్ ఉన్నప్పుడు బాగుంటాయి చూడ్డానికి అని చెప్పేసి ఒక కార్ అయితే ఇది బుక్ చేసుకున్నాం అనమాట. సో ఎవరి కన్వీనియంట్ బట్టి వాళ్ళు చేంజ్ అవుతూ ఉన్నాము లొకేషన్స్ బట్టి. కొద్దిసేపు బావ వాళ్ళు, కొద్దిసేపు మేము అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్దాము అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ సాన్వి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంది. దానికైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ ప్లేస్.
ఎలా ఉందండి? వర్షం పడుతుందండి.
యా, ఈ కార్ తీసుకున్నాక వర్షంలో తడవాలి ఇంకా.
వావ్, బాగుంది కదా ఇట్లా. కానీ తడిచిపోతావు Bujji. How is your feeling?
అవును.
Excited?
Bye-bye.
ఆ, అదే క్లోజ్ చేస్తుంది.
తడిచిపోతున్నావు.
ఎలా ఉంది?
సీ, వర్షం పడుతుంది లైట్గా, ఇంకా క్లోజ్ చేస్తున్నారు. నైస్. సో అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంక ఇప్పుడైతే కనుక మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. అండ్ డే వన్ హవాయిలో ఏమేమి చేస్తాం ఏంటి అవన్నీ ఇవాళ కవర్ చేస్తాను. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, సో that ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు కూడా తెలుస్తాయి. ఓకే, then వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? చలో.
ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాం అన్నమాట. అసలు బయట లొకేషన్ చూడండి, అసలు వ్యూ పాయింట్ అవన్నీ ఎంత బాగున్నాయో. అసలు చెట్లు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అసలు ఇలాంటి కార్ నేను ఎక్కడం ఫస్ట్ టైం అసలు నా లైఫ్లో. నేను ఎప్పుడు ఇలాంటి కార్స్ ఎక్కలేదు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి మేము ఐహాప్ అనే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా బాగుంది.
ఏ నన్ను అమ్మాయిలా చేస్తున్నానా?
ఏం చేస్తున్నావే బాబాయిని?
లేదు.
స్వామి ఏం చేస్తున్నావు బాబాయిని?
క్యా పడుతున్నా?
కాపాడుతున్నావా? నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
సరే, ఫస్ట్ డ్రైవ్.
హవాయికి వచ్చినప్పుడు మేము ఫ్యామిలీగా అబ్జర్వ్ చేసింది ఏంది అంటే, మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్ కోసం two hours three hours time waste చేసుకోకుండా ఎక్కడన్నా జస్ట్ I mean like ఏమంటారు జంక్ ఫుడ్ కానీ లేకపోతే రెడీ టు ఫుడ్ ఉంటుంది కదా, అది తినేసేసి ఎక్స్ప్లోర్ చేసి ఈవినింగ్ మంచిగా డిన్నర్ చేయడం బెటరు. మేమేం చేసామంటే స్టార్టింగ్లో మాకు తెలియక మంచిగా టూ టు త్రీ అవర్స్ అక్కడ కూర్చొని ఫుడ్ ఎంజాయ్ చేసాం. ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా వెరైటీస్ ట్రై చేసాము. అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట ఫుడ్.
సో ఓపెన్ రూఫ్ కార్లో ఫస్ట్ టైం అన్నమాట ఇలా తిరగడం. ఎలా ఉందండి?
బాగుంది చాలా.
బాగుందా? బాగుందంట. ఈవినింగ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. I mean నాకు ఈవినింగ్ టైం బాగా నచ్చుతుంది.
ఇట్లా చేపెట్టినాను కూడా బాగుంది చాలా.
గాలికి వెళ్ళిపోతా ఉంది. అబ్బా చూడండి జుట్టు లేస్తా ఉంది. ఎండ అయితే చాలా గట్టిగానే కొడుతా ఉంది.
ఎండ గడ్డి కొడుతుంది. డ్రైవ్ చేస్తున్నప్పుడు తెలియట్లే కానీ ఆపేస్తే
స్టాప్ చేసినప్పుడు ఎక్కువ తెలుస్తుంది.
ఇంక ఇక్కడైతే కనుక ఫస్ట్ ఈ కార్ అయితే తీసుకున్నాము ఇద్దరము. నాకేమనిపించింది అంటే అక్కకు కూడా అందరం కలిసి ఒకే కార్లో వెళ్తే బాగుంటుంది, ఇట్లా విడివిడిగా వెళ్ళడం నాకు అంత మంచిగా అనిపించలేదన్నమాట. సో మళ్ళీ ఇప్పుడైతే హోటల్ దగ్గరికి వెళ్ళిపోయేసి ఈ కార్ని అయితే ఇక్కడే పార్క్ చేసేసి పెద్ద ఎస్యూవీలో కలిపి అందరం ఫ్యామిలీ అంతా కలిసి వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. యాక్చువల్లీ ఎప్పుడూ ఒకసారి మీట్ అవుతాం, ఇలా డివైడ్ అయి కూర్చోవడం అందరికీ నచ్చలేదు. సో ఇక్కడైతే కనుక కార్ని షిఫ్ట్ చేసుకొని ఇప్పుడైతే కనుక అందరం కలిసి ఒక ప్లేస్కి అయితే రీచ్ అయ్యామన్నమాట. ఇదే రెయిన్బో ఫాల్స్ లుక్అవుట్. ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఒకసారి చూసేయండి.
ఇప్పుడైతే రెయిన్బో ఫాల్స్ లుక్అవుట్ అని చెప్పి ఒక ప్లేస్కి వచ్చాము. అసలు ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడంతా పార్కింగ్ అన్నమాట. And here goes a surprise, let's see.
జల్దీ చేయమంటే చేస్తా.
చూడండి,
Waterfall, waterfall.
అబ్బా ఎంత బాగుందో కదా.
ఉమ్,
ఇప్పుడే
ఒకసారి ఇక్కడ సెల్ఫీ.
బాగుంది. వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో కదా చూడండి, అసలు చాలా బాగా అనిపిస్తుంది.
జాగ్రత్త.
ఎలా ఉంది?
ఇక్కడ వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత ఇక పైకైతే వెళ్తున్నాము, అక్కడ ఏమున్నాయో చూడడానికి. అక్కడ నుంచి వాటర్ పడేది ఎలా పడుతున్నాయి అవన్నీ కనిపిస్తాయని వెళ్తున్నాం అన్నమాట చూడడానికి. అసలు ఈ గ్రీనరీ, చెట్లు, వాటర్ ఫాల్స్ అవన్నీ చూస్తుంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది అనమాట. ఈ మధ్య బాస్టన్లో అసలు వింటర్ అయ్యేసరికి అసలు చెట్లకు ఆకులు అవన్నీ చూడడం చాలా రోజులు అయిపోయింది. సడన్గా ఇలా గ్రీనరీ చూసేసరికి ఐస్కి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. వెదర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి ఇలా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇలాంటి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తే చాలా బాగుంటుంది కదా. మీ ఫేవరెట్ ట్రిప్స్ ఏంటో కమెంట్ చేసి చెప్పండి. మాకైతే ఫ్యామిలీతో వెళ్ళిన ట్రిప్స్ ప్రతి ఒక్కటి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ మంచిగా టైం స్పెండ్ చేసిన మూమెంట్స్ అన్నీ గుర్తొస్తాయి అన్నమాట. నాకైతే ఎక్కువ ఫ్యామిలీతో వెళ్ళిన ట్రిప్సే చాలా ఇష్టము. ఇట్లా అందరం కలిసి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇది చూడండి, అసలు ఇక్కడైతే కనుక పెద్ద పెద్ద మర్రి చెట్లు అవన్నీ ఉన్నాయి. అసలు ఇక్కడ చాలా వందల ఏండ్ల నుంచి ఉన్నాయో ఏమో మరి, ఇవైతే చాలా ఒక ఇల్లు లాగా ఏర్పడింది అనమాట ఈ చెట్లు. ఇవన్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
అసలు అందరు చెట్లు ఎక్కుతూ, అసలు ఎంత పెద్దగా ఉంది బుజ్జి, అసలు దానికి చూడు ఎంత అల్లుకో ఉన్నాయో. ఓ my God,
Guys, బాగుంది
చాలా బాగుందా? ఎక్కుతావు నువ్వు?
సో సేమ్ ఇల్లులాగే ఉంది, ఎంత పెద్ద ఉంది.
ఇల్లు లాగే ఉందా?
ఆయన ఎంఎస్ నారాయణ ఆఫీస్ దాంట్లోకి వెళ్ళి
ఒక నిమిషం ఆగు. అప్పుడే తీయద్దు. కనిపిస్తున్నానా?
ఏ నువ్వు దూరి దాంట్లోంచి రాకపోతే
కనిపిస్తున్నానా ఇప్పుడు?
లేదు, కనిపించట్లేదు.
లోపల
అసలు చాలా బాగుంది బుజ్జి.
దాటంటే పోదాం కాదు.
ఇక అక్కడ నుంచి ఇంకో ప్లేస్కి అయితే వచ్చాము. కార్ ఆపుకొని ఎక్కడైతే బ్యూటిఫుల్ స్పాట్స్ అన్నీ ఉన్నాయో, ఎక్కడైతే సీనిక్ పాయింట్స్ ఉన్నాయో అక్కడంతా కార్ ఆపుకునేసి ఇంకా ఫ్యామిలీ అంతా చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఒక చోట అయితే కనుక మొత్తం పెసిఫిక్ ఓషన్ ఉంటే అదంతా కనిపిస్తూ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇంక అందరం నిల్చొని ఇలా చూస్తూ ఉన్నాం అనమాట ఈ ప్లేస్ని. బిగ్ ఐలాండ్ మొత్తం పెసిఫిక్ ఓషన్ చుట్టుకొని ఉంటుంది అనమాట. ఎటు చూసినా పెసిఫిక్ ఓషన్, మధ్యలో ఐలాండ్ ఉంటుంది. సో ఈ ప్లేసెస్ అన్నీ చూస్తూ ఉంటే అసలు కళ్ళు సరిపోవట్లేదు, అంత ప్లెజెంట్గా అనిపిస్తూ ఉందన్నమాట. చూడండి పెసిఫిక్ ఓషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆకాశము పెసిఫిక్ ఓషన్ ఒకేలాగా ఉన్నాయా అన్నట్లు అనిపిస్తూ ఉండే అనమాట.
అనకడు ఇంకో వేరే. ఆచా తల తల సరియా సరియా
One two three.
సరియా.
ఓకే, ఒక్క నిమిషం ఆగే. ఇంకా లాక్ అయింది. ఒక్క నిమిషమా?
వన్ టూ
ఒక్క ఒక్క నిమిషం, వన్ వన్ సెకండ్. ఇది ఎక్క- ఆ, ఇక్కడ.
ఇక్కడైతే సాన్వి డ్యాన్స్ రీల్స్ కోసం ఒక ట్రైల్ అయితే వేస్తూ ఉన్నాం అనమాట. అది చేస్తుంది అని చెప్పేసి దాని వీడియో కావాలి అంటే షార్ట్లో చూడండి సాన్వి డ్యాన్స్. ఇంక ఇక్కడైతే కనుక ఇంకో నెక్స్ట్ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒకటి ట్రైల్ లాగా ఉంది, అందరం నడుచుకుంటా వెళ్దాము. అక్కడ ఏంటంటే పెసిఫిక్ ఓషన్ టచ్ అవుతా ఉంది, సో కొంచెం వాటర్ అవన్నీ చూద్దాము అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. చాలా డౌన్ ఉంటుంది ఈ ప్లేస్. ఏంటంటే ఒక దగ్గర కార్ పార్క్ చేసుకొని ఇంక అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట ఈ ప్లేస్ అంతా.
చాలా డౌన్ ఉంది కదా,
చూసాక
టచ్ చేపిస్తుంది అసలు.
అది
సౌండ్ చూడు ఎంత బాగుంది. చూడాల దగ్గర నుంచి, దాని దగ్గరికి వెళ్ళాలి అనుకోకూడదు కదా.
అదే ఇందాక చెప్పింది.
ఆయన చూడు వెళ్తున్నాడు అక్కడ ఎవరు.
కాకపోతే అక్కడ వరకు వెళ్ళదు.
ఆ
ప్రపంచం ఎంత బ్యూటిఫుల్ కదా, రాయి కొట్టే వాటర్ చూసా ఎట్లా ప్రపంచం ఎంత వైలెంట్ అని.
అప్పటి నుంచి ఎంత వైల్డ్ నేచర్ ఎంత
నేచర్
ఇది ఓన్లీ నార్మల్ వెదర్ కే. నువ్వు అమావాస్య పున్నమి నాడు
లేదంటే ఏదైనా
అవన్నీ మనకు అసలు పడవు.
ఒకటి పెట్టుకో, ఒకటి బాగుంది.
బాబాయ్ నువ్వు హాయితావు కదా.
లోపల అది పాలినేషన్ కోసము పురుగులు పురుగులు ఉంటాయి కదా,
తగలద్దు అవి.
మనకు తెలియని రోగాలు వస్తాయి.
అందుకే ఇదేంది
ఆ ఇందాక అక్కడ చూసింది ఇదే కదా ప్లేస్.
నేను ఇట్లా పట్టుకొని ఉంటా.
ఫోటో తీయాలని. Pacific Ocean. Hey guys, ఇది హవాయిలో సెకండ్ సీనిక్ పార్ట్ అన్నమాట. ఇదంతా పెసిఫిక్ ఓషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు ఈ పాయింట్. అసలు చాలా అమేజింగ్ గా ఉంది. గ్రీనరీ, చెట్లు అండ్ సముద్రం. అసలు అక్కడ లోయ చూసారా, అక్కడ నుంచి మేము నడుచుకుంటా వచ్చాము.
ఈ ప్లేస్ అయితే చాలా స్టీప్ ఉందన్నమాట. ఆ పైనుంచి చూస్తే డైరెక్ట్ కిందికి పెసిఫిక్ ఓషన్ వాటర్లో పడతారనమాట. చాలా జాగ్రత్తగా రావాలి. బట్ మేమైతే చాలా కేర్ఫుల్గానే వచ్చాము, అందరం మాట్లాడుకుంటూ ఫ్యామిలీ అంతా. ఇదైతే ఒక వ్యూ పాయింట్ అనమాట. ఆ ప్లేస్ దగ్గర నిల్చొని కాసేపు చూసి ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట.
బాగుంటే సాన్వి వస్తుంది కదా.
అడిగినా చెప్తా.
ఆ ట్రైల్ ఆల్మోస్ట్ వన్ మైల్ దాకా ఉంది. అదంతా నడిచే లోపల చాలా అలసిపోయాము అనమాట. ఇంకేదైనా ఫుడ్ తిందాము అని చెప్పేసి ఒక ప్లేస్ దగ్గర అయితే స్టాప్ చేసుకున్నాము. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ స్మూతీస్, ఫుడ్ అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఈ ప్లేస్ కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళైతే ఆర్డర్ ఇద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట.
ఫుడ్ కంటే ఎక్కువ మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేయడమే చాలా స్పెషల్గా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే కనుక నేను అక్క ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ చెట్టు దగ్గర నిమ్మకాయలు కోస్తా ఉన్నాం అనమాట. నిమ్మకాయలు, టెంకాయ చెట్లు ఎక్కడంటే అక్కడ చాలా ఉన్నాయి. మామిడికాయ చెట్టు అయితే ఇంటికి ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మేము కోస్తుంటే మా ఆయన బావ అరిచారు, అలా కొయ్యొద్దు అని చెప్పేసి. బట్ మనం ఆగం కదా, రెండు నిమ్మకాయలు అయితే ఫ్రెష్ నిమ్మకాయలు దొరకడమే కష్టము అని చెప్పేసి ఇద్దరము అక్క ఒకటి నేను ఒకటి కోసుకొని వచ్చేసినాం అనమాట. నిజంగా హవాయిలో స్పెషల్ ఏంటి అంటే మన ఇండియాలో లాగా అన్ని చెట్లు అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ మన ఇండియా లాగానే అనిపించింది మాకైతే. ప్రతి ప్లేస్ ఊటీ, కొడైకెనాల్ అండ్ తిరుపతి అన్నీ మాకు ఎక్కడ పోతే అక్కడ ఒక్కొక్క ప్లేస్ అయితే గుర్తుకొస్తా ఉందన్నమాట. ఇంకా అలా అక్కడ కూర్చొని తినేసిన తర్వాత మేమైతే ఒక ఫాల్స్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది అని చెప్పేసేసి చాలాసేపు ఉన్నాము. బట్ కాకపోతే వెంటనే వర్షం స్టార్ట్ అయింది. అక్కడ మీరు వెనకలు గమనిస్తే ఫాల్స్ పడతా ఉన్నాయి. అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక వర్షం పడుతుంది కదా, నడుచుకుంటూ వెళ్ళాలి అంటే వర్షంలో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసేసి కాసేపు అక్కడ నిల్చొని చూసేసి ఇంకా మేమైతే రిటర్న్ అవుతున్నాము. నెక్స్ట్ డే కవర్ చేద్దాం ఈ ప్లేస్ అని చెప్పేసి. ఇంక ఇక్కడ మీరు గమనించారా, ఇంకొకటి ఏంటి అంటే కౌ కడల్ థెరపీ అంట. అంటే మనం కౌస్ని వెళ్ళి కాసేపు మీట్ అవ్వడానికి ట్వంటీ డాలర్స్ అంట. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే హరే రామ హరే కృష్ణ వాళ్ళు గోశాలని మెయింటైన్ చేస్తున్నారండి హవాయిలో. మన ఇండియన్స్ మరి కాదో తెలియదు, బట్ అక్కడైతే రాసి ఉన్నారనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ ప్లేస్ అంతా. నెక్స్ట్ అయితే మేము ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ ఏంటి అంటే జిప్ లైన్ చేద్దామా అని చెప్పేసి అనుకున్నాము. ఆ ప్లేస్కి అయితే వెళ్ళాము, కనుక్కుందాము అనేసి, స్లాట్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా జిప్ లైన్ చేయడానికి అని చెప్పేసేసి. కాకపోతే ఏంటి అంటే అవి ముందే బుక్ చేసుకోవాలి అంట. వన్ వీక్కి ముందే అన్నీ బుక్ అయిపోయాయి అని చెప్పారు. బట్ ఆ ప్లేస్ అయితే బాగుంది. కొద్దిసేపు అక్కడ చూద్దామని వెళ్తే అక్కడ హార్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎన్ని గుర్రాలో అసలు. వాళ్ళన్నిటికీ ఫుడ్ పంపిస్తున్నట్టున్నారు తినడానికి. చాలా ఆల్మోస్ట్ ట్వంటీ హార్సెస్ వరకు ఉన్నాయన్నమాట. నాకు హార్సెస్ అంటే చాలా ఇష్టము. దట్టు అన్ని హార్సెస్ చూసేసరికి ఒకేసారి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
ఇది ఎక్కడుంది ఫాల్? ఇప్పుడు వాటర్ వస్తా ఉన్నాయి.
తెలీదు.
బాగుంది కదా ఇక్కడ లొకేషన్. చూడదు మంచిగా ఆడుకుంటా ఉంది.
ఫ్రూట్ షాపు మంచి.
ఇది చూడు, ఇటు వెళ్ళాలా?
ఇట్లా కూడా పోవచ్చు. ఇస్తున్నట్టున్నారు కదా, వాటర్ పోతున్నాయి ఇక్కడ, పారుతుంది. లోపలికి వెళ్దామా? మందారాలా? పైనాపిల్ కాదనుకుంటుంది.
ఏ చూడే షుగర్
చెరుకా? ఈ చెట్టు మన ఇంటిలో బాగుంటాయి. ఇగో పైనాపిల్ వాసవి అడిగావు కదా.
అక్క తులసి తులసి పీక్లోదే ఇంటికి తీసుకెళ్దాం ఒక మొక్క. పైనాపిల్ చూడండి ఉంది,
చాలా వేస్తే
అది ఆడుతా ఉంది అక్కడ.
బాగుంది, మనం తీసుకున్న కారు కదా.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా.
ఏంటి ఇది ఫ్లాగ్ చూసావా? ఏ ఫ్లాగ్ పెట్టిందో
నా బరువు మోస్తుంది కదా, ఇరిగిపోతుంది.
ఏం లేదు, ఇది చూడు చిల్లు అవుతున్నాడు మంచిగా.
ఇంత ఎత్తుగా ఓకేలే నాకు, వేరే ఎత్తుగా డేంజర్.
కూర్చో.
ఇది కొత్తగా పెట్టినట్టు.
బాగుందా వాసవి? ఎలా ఉంది? How are you feeling? చెప్పండి మేడం.
చాలా బాగుంది, నిజంగా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, ఏ టెన్షన్
నేను మనం కావాలనుకున్నా ఇట్లా దొరకవు స్పాట్స్.
కాదు.
ఇట్లా రా సన్న వెలుగుతానా నువ్వు?
చెట్టు మా ఇంటి
మెల్లగమ్మా రావాలా పట్టుకోవాలా?
ఏ జాగ్రత్త.
ఇంకా దారిలో అలా వెళ్తూ ఉంటే ఫ్రూట్ షాప్ కనిపిస్తూనే ఇంక ఇలా అందరం కూర్చొని ఉయ్యాల్లో చిల్ అవుతూ మంచిగా ఇలా ఫ్రూట్స్ తింటూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట.
ఇప్పుడు ఒక స్టాప్ దగ్గర ఆపుకున్నాం అనమాట. ఈ ప్లేస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మరి అందుకే నేను చెప్తున్నా
ఇదంతా పెసిఫిక్ ఓషన్ అనమాట.
Guys, one minute.
ఊరికొస్తుంది, మనల్ని చూస్తున్నది.
అసలు ఎంత బాగుందో కదా.
డే వన్ అయితే మేము ఏది ప్లాన్ చేసుకోలేదు, జస్ట్ ఫ్లోలో అలా కార్లో వెళ్తూ అన్ని సీనిక్ పాయింట్స్ చూసుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ చూసారా ఆకాశము, ఇది పెసిఫిక్ ఓషన్ మొత్తం కలిసిపోయినట్టుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ ప్లేస్ అయితే గనక. నెక్స్ట్ అయితే ఇంకో వ్యాలీ లుకౌట్ పాయింట్కి అయితే వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇది Waipio valley lookout view point అనమాట. ఈ ప్లేస్ అయితే సన్సెట్ టైంకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరైనా హవాయికి వెళ్ళినప్పుడు బిగ్ ఐలాండ్లో this is the best view point అని చెప్తాము.
ఫోటో చూడండి గైస్ ఎట్లుందో చూడు, కలిసిపోయిన కలర్స్ అంతా ఎంత బాగుందంటే
చెప్పు,
దువ్వెనుందా బస్సు?
చూడు, కింద చూడు ఇక్కడ ఉందా, ఎంత బాగుందంటే అంత చూడు బాగుంది.
చాలా బాగుందా సాన్వి?
చూడండి, కలిసిపోయినాయి. Sky blue sky.
ఇదైతే డౌన్ ఉంటుంది చాలా. మనం స్లోగా దిగేసి కిందికి వెళ్తే కనుక ఈ బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ని అయితే మనం చూడొచ్చు అనమాట. అసలు ఈ ప్లేస్ అయితే డే అంతటికి చాలా ప్లెజెంట్గా అనిపించింది మాకు.
ఒక్క దెబ్బకి ఇదంతా కూడా లిట్ అయింది కదా. ఇందాక డల్గా ఉంది.
అసలు ఇదంతా భలే కనిపించింది. అబ్బా, అసలు ఎంత బాగుందో.
ఇక్కడ మట్టి ఉందా?
ఇక్కడ మట్టుంటే నాకు వస్తుంది.
నుంచి వచ్చిందా?
So day one in Hawaii అయితే బిగ్ ఐలాండ్లో ఇలా గడిచిందండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కమెంట్ చేసి చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Meet you in next video. Bye bye. Don't forget to subscribe Sowjis Magical Moments.